పరిస్థితి ఏంటంటే మొత్తానికి బిడ్డ ఓ మామూలుగా ఆమె పెళ్లి వీడికి వచ్చేసిన బిడ్డకి ఒక్కసారిగా తండ్రి దూరం అవడంతో వాళ్ళ బాధలు అయితే రోధిస్తున్నారు. అమ్మ చెప్పమ్మా, ఎక్కడ నీకు పె- పెళ్ళి ఎక్కడ చేశారు?
పెళ్ళి ఇక్కడ ఎంగేజ్మెంట్ రెండు రోజులు ఉన్నదన్న తర్వాత వచ్చారు. ఎంగేజ్మెంట్ మన సామాన్లు తీసుకురావడానికి వచ్చినప్పుడు ఇట్లా మా డాడీ ఆటోకి ఆటో అడ్డు పెట్టి వాళ్ళని తిరిగి కొట్టాడంట. కొట్టడానికి పోతే మా మమ్మ ఆపిందంట. ఆపిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారంట. పోలీస్ స్టేషన్లో తీసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మా డాడీ ఆదివారం నా బిడ్డ ఎంగేజ్మెంట్ ఉంది, నేను రాను, సోమవారం తెల్లారి వస్తా అని చెప్పారంట.
తరచుగా గొడవలు అయ్యాయమ్మా అప్పుడప్పుడు. మామూలుగా ఏమైనా మంత్రాలు చేస్తున్నారంటే మీ డాడీ చేస్తున్నారని చెప్తున్నారు ఎవరు?
మా డాడీని మా నాన్నమ్మ చేస్తారంట వాళ్ళకి.
మంత్రాలు చేయడం వల్లనే కొట్టిండు.
మంత్రం చేయడం వల్లనే కొట్టాడు.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి గొడవలు?
పెళ్ళి ఇక్కడ ఎంగేజ్మెంట్ రెండు రోజులు ఉన్నదన్న తర్వాత వచ్చారు. ఎంగేజ్మెంట్ మన సామాన్లు తీసుకురావడానికి వచ్చినప్పుడు ఇట్లా మా డాడీ ఆటోకి ఆటో అడ్డు పెట్టి వాళ్ళని తిరిగి కొట్టాడంట. కొట్టడానికి పోతే మా మమ్మ ఆపిందంట. ఆపిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారంట. పోలీస్ స్టేషన్లో తీసుకున్న తర్వాత వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత మా డాడీ ఆదివారం నా బిడ్డ ఎంగేజ్మెంట్ ఉంది, నేను రాను, సోమవారం తెల్లారి వస్తా అని చెప్పారంట.
తరచుగా గొడవలు అయ్యాయమ్మా అప్పుడప్పుడు. మామూలుగా ఏమైనా మంత్రాలు చేస్తున్నారంటే మీ డాడీ చేస్తున్నారని చెప్తున్నారు ఎవరు?
మా డాడీని మా నాన్నమ్మ చేస్తారంట వాళ్ళకి.
మంత్రాలు చేయడం వల్లనే కొట్టిండు.
మంత్రం చేయడం వల్లనే కొట్టాడు.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి గొడవలు?